హాయ్ అండి, welcome to one more garden vlog. Last వీడియోలో మొక్కలను అయితే నాటుతున్నామని చూపించాను కదా, ఏమేమి మొక్కలు నాటాము, మేము ఎలా ఫెన్సింగ్ పెట్టామనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఎవరికి ఏ మొక్కలు నచ్చితే ఆ మొక్కలు అయితే మొత్తం అన్నీ కూడాను పెట్టాము. ఫుల్గా మొక్కలు అయితే గార్డెన్ నిండా నిండిపోయాయి అనమాట. మొత్తం మొక్కలన్నీ కూడాను మీకైతే ఇప్పుడు చూపిస్తాను. స్టార్టింగ్లో అయితే ఇలా గేట్ అయితే పెట్టారనమాట. ఈ గేట్కి కూడా మెస్ అయితే పెట్టారు. ఇంక ఎంట్రన్స్లో ఇలా వెళ్తే ఇటువైపు అంతా కూడాను కొబ్బరి చెట్లు అయితే పెట్టాము. అక్కడైతే ఒక మారేడు చెట్టు అయితే పెట్టాము, చిన్న మారేడు చెట్టు పెట్టాము. ఇంకా కొబ్బరి చెట్లన్నీ కూడాను ఈ లైన్గా ఈ వరుస అంతా కూడా ఇలా పెట్టామన్నమాట. ఇంకా ఇక్కడైతే గులాబీ చెట్టు అయితే పెట్టాము. ఇదైతే వైట్ కలర్ గులాబీ. నెక్స్ట్ ఇది గుత్తు గుత్తులుగా పోస్తుంది ఈ గులాబీ చెట్టు అయితే. ఇది కూడాను లాస్ట్ టైం ఒకటి పెట్టాం కానీ అది మంచిగా గ్రోత్ అయితే అవ్వలేదు. ఇది ఎన్ని పువ్వులు పోస్తుంది ఏంటనేది చూడాలి. నెక్స్ట్ ఇక్కడైతే కొబ్బరి చెట్టు వస్తుంది. ఈ చెట్లన్నీ కూడాను కొంచెం కొంచెం గ్యాప్ అయితే ఇచ్చి పెట్టారనమాట, కొంచెం పెద్దవైతే అని చెప్పేసి. ప్రతి ఒక్క చెట్టుకు కూడాను ఈ చెట్టుకి ఎంత అయితే గ్యాప్ ఉందో ఆ చెట్టు వరకు ఎంత గ్యాప్ ఉంటుందో ప్రతి ఒక్క చెట్టుకు కూడా అంతే గ్యాప్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఒక రోజ్ ప్లాంట్ అయితే పెట్టాము. ఇది వచ్చేసి క్రీమ్ కలర్లో ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడైతే కొన్ని కనకాంబరాల మొక్కలు ఉంటాయి కదా, అవి అయితే పెట్టామన్నమాట.
నెక్స్ట్ ఇక్కడ కూడాను కొబ్బరి చెట్టు అయితే వస్తుంది. తర్వాత మళ్ళీ కనకాంబరాల చెట్లు అయితే పెట్టాము. ఈ గ్యాప్లో కూడా ఎందుకు ఖాళీగా ఉంచమని చెప్పేసి ఇక్కడ కొన్ని కనకాంబరాల చెట్లు అయితే పెట్టాము. ఇంకా ఇలా మొత్తం అంతా కూడాను కొబ్బరి చెట్లు అయితే ఆ చివరి వరకు వస్తాయి. కూడాను మామిడి చెట్లు అయితే పెట్టాము. మామిడి చెట్లు అన్నీ కూడాను 6 అయితే తెచ్చామని చెప్పాను కదా. ఇంక ఇవన్నీ కూడాను లైన్గా పెట్టామన్నమాట. ఈ వరుస అంతా కూడాను మామిడి చెట్లు అయితే ఉంటాయి. ఈ మామిడి చెట్లు ఏంటంటే 2 రసాలు, ఇంకా 2 బంగినపల్లి చెట్లు, ఇంకా 2 కలెక్టర్ కాయలు అంటారు కదా, ఆ చెట్లు అయితే ఉంటాయి. ఇవి కూడాను కొంచెం పెద్దగా అవుతాయని చెప్పేసి వీటికి కూడాను ఒక్కొక్క దీనికి 13 సెంటీమీటర్లు ఇలాగా గ్యాప్ అయితే తీసుకుని పెట్టారనమాట. మొత్తం అన్నీ కూడా ఇలా ఉంటాయి. మా మాయ అయితే ఇక్కడ దిష్టి తగిలేస్తుందని చెప్పేసి వీటికి జెండా కూడా పెట్టారనమాట, ఇక్కడ హనుమాన్ జెండా. ఇంకా ఇలా ఇవన్నీ కూడాను మామిడి చెట్లు అయితే ఉంటాయి మొత్తం ఆ చివరి వరకు కూడాను. ఇంక ఈ మధ్యలో ఖాళీ అయితే ఉంది కానీ ఇక్కడ ఈ మొక్కలు ఏం పెట్టలేదు, ఎందుకంటే ఇవి కొంచెం పెద్దగా అయితే కదా అని చెప్పేసి ఇవన్నీ కూడాను ఖాళీ అయితే ఉంచుతాము. ఇంకా ఈ లైన్కి వచ్చేటప్పటికి ఇదైతే నిమ్మకాయ మొక్క, ఇది కూడా నర్సరీ నుంచి తీసుకొచ్చిందే, ఇక్కడ పెట్టాము. ఇంకా ఇక్కడికి వచ్చేటప్పటికి వేసవికాలంలో మామిడికాయలు అయితే తిన్నాము. ఆ టెంక అయితే ఒకటి ఇంటి దగ్గర పెట్టామన్నమాట. మా మాయ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఈ మామిడికాయలు అయితే ఇచ్చారు. ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయి. మామిడికాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి వీటిని అయితే ఇలా పెట్టాము. ఇవైతే 2 చెట్లు, ఇంక ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఇది ఒకటి. ఈ 2 చెట్లను ఇలా పెట్టాము. ఇంకా ఈ వేలో అంతా కూడాను కొబ్బరి చెట్లే వస్తాయి. మధ్య మధ్యలో గ్యాప్ల దగ్గర అంతా కూడాను బంతి చెట్లు అయితే పెట్టేసుకున్నాము, ఇక్కడ అక్కడ అన్నిటి దగ్గర కూడాను. ఇంకా 2 సపోర్ట్ చెట్లు అయితే తీసుకొచ్చామని చెప్పాను కదా, ఇక్కడ ఒక సపోర్ట్ చెట్టు అయితే పెట్టాము. నెక్స్ట్ ఈ వేలో మొత్తం కూడాను మా మాయ నర్సరీకి వెళ్ళి కొనేటప్పుడే ఇదైతే ఇచ్చారు. దీని పేరు వచ్చేసి ఎర్రచందనము. ఇది ఒక చెట్టు, ఇంకొక చెట్టు కూడా ఉంది, అది కొంచెం దూరంలో పెట్టాము. ఇంకా ఇవన్నీ కూడాను బంతి చెట్లు అయితే పెట్టాము. ఇక్కడ కొబ్బరి చెట్లు అన్నీ కూడాను ఈ విధంగా పెట్టాము. ఇక్కడ చెట్లు అయితే ఉండేవి కదా, ఇవన్నీ కూడాను కట్ అయితే చేయించారు. వీటికి అన్నిటికి కూడా నీడ తగులుతుంది కదా అని చెప్పేసి ఆ చెట్లు కర్రలన్నీ కూడాను దేనికైనా ఉపయోగపడతాయని ఈ విధంగా ఇక్కడైతే వేస్తారనమాట. ఇంకా ఇక్కడ కూడా ఒక కొబ్బరి చెట్లు పెట్టారు. మొత్తం కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే మొత్తం 15 కొబ్బరి చెట్లు అయితే తీసుకొచ్చారు. ఈ చివరంతా కూడాను కొబ్బరి చెట్లే ఉంటాయి అన్నమాట, ఇలా అంతా కూడాను. ఇంక ఇక్కడ కూడా కొన్ని బంతి చెట్లు, ఇది ఒక ఎర్రచందనం చెట్టు అనమాట, ఇక్కడ పెట్టారు ఈ చివరన.
ఇంకా ఈ టేకు చెట్టు అయితే కొట్టలేదు, అన్ని చెట్లు అయితే కొట్టేశారు కానీ ఈ టేకు చెట్టు మాత్రం ఉంచుతారనమాట. రేపు పొద్దున్న కలప ఏదైనా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇంకా ఇక్కడ కూడాను కొబ్బరి చెట్టు అయితే పెట్టారు. ఇంక ఇలా ఇవే అంతా కూడాను ఆ చివరి వరకు కొబ్బరి చెట్లే ఉంటాయి. ఇంక ఈ లైన్కి వచ్చేటప్పటికి అక్కడ ఒక సపోర్ట్ చెట్టు పెట్టాం కదా, ఇక్కడ ఒక సపోర్ట్ చెట్టు అయితే పెట్టాము. ఇంకా జామ చెట్లు అయితే ఇచ్చారు కదా ఆ రోజు నర్సరీలో, ఆ జామ చెట్లను అయితే ఇక్కడ ఒకటి ఇంకా అక్కడ ఒకటి పెట్టామన్నమాట. ఇంక ఈ విధంగా అయితే మా గార్డెన్ అంతా కూడాను ఉంటుంది. ఇంకా చాలా మొక్కల్ని ఇక్కడైతే ఇంకా నాటాలి. ఇప్పుడే స్టార్ట్ చేసాం కదా, ముందు ముందు గార్డెన్లో చాలా రకాల మొక్కల్ని అయితే తెచ్చి నాటుతాము. గార్డెనింగ్ అంటే మా బాబుకి నాకు చాలా ఇష్టము. ఇంతవరకు ప్లేస్ లేక ఇంటి దగ్గర కొంచెం కొంచెంగా మొక్కల్ని అయితే నాటుకుని పెట్టుకునే వాళ్ళమి. ఇప్పుడైతే ప్లేస్ ఉంది కదా, ఇంకా ఎంచక్క మొక్కలు అయితే చక్కగా నాటుకోవచ్చు. ఇది కూడాను వేసవికాలంలో తినేసిన తర్వాత టెంకనైతే నాటాము, ఇలా మొక్క అయితే అయింది. ఇది బంగినపల్లి చెట్టు అనమాట. ఇంకా ఇక్కడ ఒకటి అయితే పెట్టామన్నమాట, ఇది కొంచెం చిన్నది. ఇంకా ఇటువైపు అంతా కూడాను కొబ్బరి చెట్లే వస్తాయి, ఎందుకంటే కొబ్బరి చెట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొబ్బరి చెట్లే చాలా వరకు ఉంటాయి. ఈ కొబ్బరి చెట్ల ఖాళీలో మొత్తం అంతా కూడాను బంతి చెట్లు అయితే ఇలా పెట్టామన్నమాట. ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర పుట్టిన నిమ్మ చెట్టుని అయితే ఇక్కడ పెట్టాము. ఇంక ఇవన్నీ కూడాను ఈ గుంతల్లో అన్నీ కూడాను వంకాయ చెట్లు అయితే పెట్టాము వరుసగా. ఈ ప్లేస్ అంతా కూడాను వంకాయ చెట్లే ఉంటాయి మొత్తం అంతా కూడాను. వంకాయ చెట్లు అయితే చాలా చిన్నగా ఉన్నాయి, కొంచెం వర్షం పడితే బాగుండు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వర్షం ఏం పడలేదు, మేము నాటి నుంచి అస్సలు వర్షం అనేది లేదు. మేము వాటర్ పోసిన వాటర్తోనే ఇవైతే బతుకుతూ ఉన్నాయి, అందుకోసమనే చాలా వరకు చిన్నగా ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని మిరపకాయల చెట్లను అయితే కూడా పెట్టామన్నమాట, అవి కూడాను కొన్ని కొన్ని మధ్యలో ఉన్నాయి వంకాయ చెట్టు మధ్యలో. ఇంకెక్కడ కూడాను మా మాయ దిష్టి తగులుతుందని చెప్పేసి ఇక్కడ నరదిష్టి బొమ్మనైతే ఇలా పెట్టారనమాట. అక్కడ జెండాను పెట్టారు, ఇక్కడ దిష్టి ఫోటోని అయితే పెట్టారనమాట. ఇంక ఈ విధంగా ఇవన్నీ కూడాను ఇక్కడైతే మొక్కలన్నీ కూడా ఉన్నాయి. చుట్టూ ఆవులేమి రాకుండా చుట్టూ ఇలా ఫెన్సింగ్ అయితే పెట్టారనమాట. మొత్తం అంతా కూడాను ఆ చివరి వరకు ఇలా ఫెన్సింగ్ అయితే ఉంటుంది మొక్కలన్నిటికి కూడాను. ఇంక చుట్టూ ఫెన్సింగ్ అంతా కూడాను ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులోకి కుక్కలు ఇంకా కోళ్ళు ఆవులు అటువంటివి ఏమీ రావు, మనుషులు కూడా రాలేరు, ఎందుకంటే గేట్ అయితే ఉంది కదా. మేము రావాలనుకున్నప్పుడు రావటం, ఇంక వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళటం. ఇదంతా కూడాను మొత్తం అంతా కూడాను ట్రాక్టర్తో అయితే దున్నేసి ఈ మొక్కలన్నీ కూడాను నాటామన్నమాట. ఇంక చుట్టూ మొక్కలన్నీ కూడాను ఈ విధంగా అయితే ఉంటాయి. ఇదంతా కూడాను అలా ఉండే పొలం అనమాట, ఇలా తయారైంది. మేము నాటిన వంకాయల్లో ఈ రెండు వంకాయ చెట్లు మాత్రమే కొంచెం ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇంక మిగతావన్నీ కూడాను కొంచెం ఆకు అయితే రాల్పేసాయి. ఇంక ఎలా గ్రోత్ అవుతాయి ఏంటనేది చూడాలి.
మేము నాటిన వంకాయ చెట్లన్నీ కూడాను ఈ లైన్లో పెట్టాం కదా, ఇంకా అవి కనిపించట్లేదు కూడాను వీడియోలో. ఇంక ఈ చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది కదా. ఈ చెట్టు ఏంటంటే ఇంటి దగ్గర పుట్టిందనమాట. ఇది కొంచెం పెద్దగా అయింది, ఇంక ఇంటి దగ్గర ఎందుకులే అని చెప్పేసి ఇక్కడికైతే తెచ్చి పెట్టాము. ఇప్పుడే పెట్టాం కాబట్టి ఇలా ఆకులన్నీ కూడాను ముడుచుకున్నాయి. ఇంక 2 డేస్ అయితే మంచిగా ఫ్రెష్గా గ్రోత్ అయితే అవుతుంది. దీనికి చిన్న చిన్నగా పువ్వులు కూడా వచ్చాయి అన్నమాట. ఇప్పుడే మంచిగా వాటర్ అయితే పోసామన్నమాట. మేము మొక్కలు నాటిన పక్కనే ఈ కాలువ అయితే ఉంటుంది. ఈ కాలువ నుంచి రోజు పొలాలకు వాటర్ అయితే వెళ్తుంది. ఈ కాలువ అనేది డైలీగా వాటర్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా మేము మొక్కలు నాటింది కూడా ఈ కాలువకు చాలా దగ్గరగా ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి బకెట్స్తో వాటర్ తీసుకొని వెళ్ళి ఆ మొక్కలకి అయితే పోస్తుంటాము. ఇంకా అంత ఎక్కువగా శ్రమ అనిపించదు దగ్గరగా ఉండటం వల్ల. రోజు ఈవినింగ్ టైంలో మొక్కలకి వాటర్ అనేది పోస్తూ ఉంటాము.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.